క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో నంద రాజవంశాన్ని పడగొట్టి, భారత ఉపఖండంలోని పెద్ద ప్రాంతాలను మరియు అంతకుమించి తన సామ్రాజ్యాన్ని విస్తరించడం ద్వారా మౌర్య రాజవంశాన్ని స్థాపించాడు. చంద్రగుప్త మౌర్య: రాష్ట్రాలను ఏకం చేయడం. చంద్రగుప్తునికి ముందు భారతదేశం చిన్న, స్వతంత్ర రాజ్యాల సముదాయం. విజయం: ఉత్తర భారతదేశాన్ని నియంత్రించిన నంద రాజవంశాన్ని ఆయన పడగొట్టాడు. ఆపై విజయోత్సాహం మరియు ఏకీకరణ ప్రచారాన్ని ప్రారంభించాడు. విస్తరణ: అతని సామ్రాజ్యంలో ఇప్పుడు భారతదేశంగా ఉన్న ప్రాంతంలో ఎక్కువ భాగం, ఆఫ్ఘనిస్తాన్ మరియు బలూచిస్తాన్ ప్రాంతాలు. రాజ్యానికి పునాది: ఈ విచ్ఛిన్నమైన రాష్ట్రాలను ఒకే కేంద్రీకృత ప్రభుత్వం కిందకు తీసుకురావడం ద్వారా అతను మొదటి పెద్ద, ఏకీకృత భారత సామ్రాజ్యాన్ని సృష్టించాడు మరియు ఆధునిక దేశానికి పునాది వేశాడు. వారసత్వం: అతని సామ్రాజ్యం అతని కొడుకు కొనసాగించాడు, బిందుసారుడు మరియు మనవడు అశోక. ప్రాచీన భారతీయ చరిత్రలో ఒక ప్రధాన మలుపు. తరువాత అశోకుడు సామ్రాజ్యాన్ని విస్తరించాడు.